ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. గురుమంత్రము యొక్క ప్రతాపమును తెలియజేయుచున్నారు. నామము రూపము నటన స్తోమము బయలందు లేదు, చూడుము నీవానామము రూపము నటన స్థోమము ఎరుకందు గలదు, చూడు మీ నిజము. బయలెరు కాల సూచి చూడకోము. వేమారు నేనెంత వినజెప్పినా గాని, వేమారు నేనెంత వినజెప్పినా గాని, ఈ మార్గమే తప్ప ఇకలేదు రెండోది, చూడు మీ నిజము. బయలెరు కాల చూచి చూడుకోము. నాయనా శిష్య, సర్వకాలములయందు సర్వదే సర్వదేశములయందు సమస్త వస్తువులయందు నిండి నిబిడీకృతమయ్యున్న బట్టబయలగు పరిపూర్ణము యందు నామము రూపము రూపకము నటనలో ఏమియూ లేవు. ఆ నామారూప గుణక్రియాది నటనలన్నీయు మూలము లేకయే తోచుచున్న ఎరుకయందు కనబడుచున్నవి. దీనిని నీవు విచారించి సత్యమును తెలుసుకొనుము. నీవు మొట్టమొదట నామరూప గుణక్రియలు లేక స్వతసిద్ధముగా ఉన్న బట్టబయలు ఎనుక నెరింగి పిదప నామరూప గుణక్రియలతో ఎలరారుచున్న ఎరుక యొక్క లేకపోవుటను తెలుసుగనగా తెలుసుకొనగానే తానెచ్చటను నిలువక మటుమాయమైపోవుచున్నది. ఎన్ని పర్యాయములు నేను నీకు చెప్పినప్పటికీ నీ మార్గము తప్ప ఇంతకంటే గొప్పదియగు మార్గము మరి ఒకటి ఏదియును ఈ లోకములో లేనే లేదు.
నాయన ఓ శిష్యుడా, సర్వకాల సర్వావస్థల యందు సర్వదేశముల యందు సమస్త వస్తువుల యందు నిండి నిబిడీకృతమయ్యున్న బట్టబయలగు పరిపూర్ణము. సర్వకాలముల యందు, సర్వకాలాలు అంటే మనకి సంవత్సరమునకి మనకి ఇక్కడ ఈ ఎండాకాలమని వానాకాలమని చలికాలమని ఈ మూడు రకాల కాలాలు, ఉత్తరాయణము దక్షిణాయనము అని రెండు అయనాలు. ఈ విధంగా ఈ కాల ప్రమాణం అనేది ఈ విధంగా మారుతూ ఉన్నది. ఈ కాల ప్రమాణం అనేది ఈ విధంగా మారేటప్పుడు ఈ బట్టబయలుగు పరిపూర్ణము ఏ కాలము మారినప్పటికీ కూడా, ఇటు ఎండాకాలము మారినప్పుడు బట్టబయలు అక్కడే ఉన్నది. మారింది కాలమే కానీ బట్టబయలుగు పరిపూర్ణతత్వము అంటూ మారల. అదేవిధంగా ఇక్కడ మారింది వర్షాకాలం అన్నప్పుడు కాలములో వర్షం వచ్చి వర్షాకాలం అనే మార్పు వచ్చింది కానీ పరిపూర్ణము పరిపూర్ణము అనేది మారనే మారల. ఈ సర్వ అవస్థలు సర్వ అవస్థలు అంటే మనకి ఈ జాగ్రత్త అవస్థని, స్వప్నావస్థని, ఈ సుసుప్తి అవస్థని. ఈ జాగ్రత్త అవస్థ అంటే మనం గాఢ సుసుప్తి నుంచి మేలుకొన్న తర్వాత మరలా మళ్ళీ గాఢ సుసుప్తి నిద్రకు పోయిన దాకా ఉండేది ఏదైతే ఉన్నదో దాన్ని ఇక్కడ జాగ్రత్త అవస్థ అంటాం. ఈ జాగ్రత్త అవస్థ అంటే మనం ప్రతి ఒక్క దాన్ని గుర్తిరగటం, ప్రతి ఒక్క పనిని చేయటం, ఎన్నో ఆలోచనలు చేయటం, ఈ అన్నీ కూడా ఈ కారణ ఈ కారణ కార్యాలతో కూడుకున్న పనంతా కూడా ఈ జాగ్రత్త అవస్థ అంటాం. అయితే ఈ జాగ్రత్త అవస్థలో ఏ పని చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఈ పనికి ఆధారమైన స్వరూపము ఈ పనిని చేసేదాన్ని మిగిలి మన హృదయంలో మన ఆంతరంగికంగా మిగిలి చూసే యొక్క వస్తువు జ్ఞానం అనే ఎరుకే. అయితే అదే ఎరుక ఎన్ని పనులు చేసినప్పటికీ కూడా ఈ జ్ఞానం అనే ఎరుక మిగిలి చూస్తూనే ఉంటుంది. అదేవిధంగా ఇక ఈ జాగ్రత్త అవస్థ పోయిన తర్వాత మనకి స్వప్నావస్థని వచ్చుద్ది రెండవది. అంటే అర్ధ నిద్రపోయేటప్పుడు మనం సగం నిద్రపోయి సగం మేల్కొన్నప్పుడు ఈ స్వప్నావస్థ యందు ఒక చోటే ఉండి మనం పడుకున్న చోటే మనం ఉంటాము. కానీ అనేక రకాల క్రియలు చేసినట్టుగానే వాటిని అనుభవించినట్లుగానే వాటి అనుభవాలన్నీ కూడా మనకే గుర్తుకొస్తూ ఉంటాయి, మనం అనుభవించుతూ ఉంటుంటాం. ఇవన్నీ కూడా మనం చెయ్యకనే చేసినట్లుగా మన అనుభవానికి అనేది వస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఆ అనుభవానికి వచ్చేదాన్ని ఇక్కడ ఏ జాగ్రత్త అవస్థలో మిగిలి చూసే యొక్క జ్ఞానమే జ్ఞానమైతే ఉన్నదో అదే జ్ఞానం ఇక్కడ స్వప్నావస్థలో కూడా సర్వకార్యకలాపాలు జరుగుతున్నట్టు అన్నీ చేసినట్టు, చెయ్యకనే అన్నీ చేసినట్టు జరుగుతున్నట్టు ఏ విధంగానైతే మనకే కనపడుతూ ఉంటాయో, మనకే గోచరించుతూ ఉంటాయో అవన్నీ జ్ఞానం అనే యొక్క ఎరుక గుర్తెరుగుతూనే ఉంటుందన్నమాట. దాన్ని ఇక్కడ స్వప్న అవస్థ అంటాం. ఇకపోతే గాఢ సుసుప్తి యొక్క అవస్థ. ఈ అవస్థలో కూడా ఏమి ఈ చేయి స్వప్నంలో చేసినవి కానీ ఈ స్వప్నంలో కలగని అన్నీ చేసినట్టు అన్నీ అనుభవించినట్టు ఉండయి కానీ, లేకపోతే జాగ్రత్తలో అన్నీ సర్వకార్యకలాపాలు చేసినవి కానీ ఈ రెండు ఏమీ లేకుండా పోయే యొక్క అవస్థే ఇక్కడ గాఢ సుసుప్తి అవస్థ అంటాం. ఈ అవస్థలో కూడా ఈ మిగులు చూసే ఈ ఎరుక జాగ్రత్తలో మిగిలి చూస్తూ ఉన్నది అన్ని పనులు చేసినప్పుడు, ఈ స్వప్నములో మిగిలి చూస్తూ ఉన్నది. అదేవిధంగా ఈ గాఢ సుసుప్తిలో ఏమీ లేకుండా కూడా పోయినప్పుడు కూడా ఆ ఏమీ లేని స్థితిని, ఆనందాన్ని కూడా అక్కడ అనుభవిస్తూ చూస్తూ ఉన్నదన్నమాట. అవస్థలైతే మారినాయి కానీ ఇక్కడ జ్ఞానం అంటూ మారనే లేదు. జ్ఞానం అనేది మిగులు చూస్తూనే ఉన్నది ఈ మూడు అవస్థల్ని. అందువల్ల ఇక్కడ సర్వకాలాల యందు అంటే సర్వకాల ఇందాక చెప్పుకున్నట్టుగా సర్వకాలాల యందు కాలం కాలంలో వచ్చిన వర్షాకాలం మారింది. అయినా అక్కడ కూడా కనీసం ఈ పరి అచల పరిపూర్ణం అనే స్థితి మిగులు చూస్తూనే ఉన్నది. అదేవిధంగా ఎండాకాలం మారితే ఎండాకాలాన్ని మిగిలి చూస్తూ ఉన్నది, చలికాలం వస్తే చలికాలం మిగిలి చూస్తూ ఉన్నది. ఈ కాలాలైతే మార్పు చేర్పులు చెందినవి కానీ వాస్తవమైన అచల స్థితి మట్టికి మారనే లేదు. అదేవిధంగా ఇక్కడ ఈ జ్ఞానం కూడా మనలో ఈ అవస్థలు ఏవైతే ఉన్నాయో జాగ్రత్త స్వప్న సుసుప్తులనేవి ఈ మారుతున్నాయి కానీ వాస్తవమైన జ్ఞానం అనేది మారనట్లుగానే ఈ అచల స్థితి అని కూడా ఆ విధంగా మారకుండా ఉన్నది. ఇంకా సర్వదేశాల యందు కూడా సమస్త వస్తువులు యందు కూడా సర్వదేశాలు ఎందు కూడా, అంటే ఏదైతే ఇప్పుడు మనం చెప్పుకున్నామో ఇక్కడ, ఇది మన దేశములోనే కాదు, సర్వ ఎన్ని దేశాలైతే ఉండయో అన్ని దేశాలలో కూడా ఉండయి మార్పులు చేర్పులు ఎన్ని జరిగినప్పటికీ కూడా ఈ మార్పులు వెనకాల ఉండ స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపము అచల పరిపూర్ణ స్వరూపమే తప్ప వేరే ఇంకొకటి కానే కాదు. అందువల్ల సర్వదేశాలలందు కూడా ఈ పరిపూర్ణం యొక్క స్థితి ఒకట ఇక్కడ ఎట్లా ఉందో అక్కడ కూడా అట్లాగే ఉన్నది, ఎలాంటి మార్పు లేదు. ఇంకా సమస్త వస్తువులందు కూడా, సమస్త వస్తువులంటే ఏ ఏ వస్తువులైతే మనకి గోచరించుతూ ఉన్నాయో ఆ కనపడే ఆ వస్తువులన్నింటిలో కూడా ఈ అచల పరిపూర్ణమే నిండి నిబిడీకృతమై ఉన్నది. దీన్ని బట్టి మనకి ఒక చోట ఉన్నది ఒక చోట లేదు అనుకునేదానికి ఆస్కారము లేకుండా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ అచల పరిపూర్ణము యొక్క బట్టబయలెక్క పరిపూర్ణము. ఆ పరిపూర్ణానికి నామము కానీ రూపము కానీ నటనలు కానీ ఎటువంటి కూడా ఏమీ లేవు. ఈ అచలతత్వానికి కేవలము ఈ మార్పులు చేర్పులు జరిగేదానికి ఈ కాలానికి కానీ ఈ దేశాలకు కానీ ఈ రూపకాలు కానీ అన్నింటిలో నిండి నిబిడీకృతమై ఉన్నది. ఏటికి సంబంధము లేకుండా ఒకే స్థితిగా ఉన్నది. అదేవిధంగా దానికి ఎలాంటి పేరు లేదు, ఈ రూపకము లేదు, ఈ క్రియ లేదు, ఈ నామారూప క్రియలని లేదు. మరి ఈ దేశాల ఈ కాలాలు కానీ ఈ సర్వదేశాల యందు కానీ ఈ సమస్త వస్తువుల యందు కానీ మరి ఏది గుర్తెరుగుతూ ఉన్నది, ఏది వీటినన్నింటినీ తెలుసుకుంటూ ఉన్నది? ఈ అచలతత్వానికి అసలు ఏమీ తెలియదు అని చెబుతూ ఉన్నారు కదా, మరి ఏది గుర్తెరుగుతూ ఉన్నది అంటే ఆ గుర్తెరిగే యొక్క జ్ఞానమే ఇక్కడ ఎరుక. ఆ ఎరుకంటే ఎక్కడికెక్కడే తనకు తానుగా స్వయంభూ అంటాం దాన్ని. స్వయంగా తనకు తానుగానే సృష్టి అయ్యి తనకు తానుగానే ఈ కాలాన్ని కానీ లెక్కించటం, కాలాన్ని లెక్కించటం కానీ, ఈ దేశాల్ని ఫలాని దేశమని గుర్తించటము కానీ, ఫలాని వస్తువని గుర్తించటము కానీ, ఫలాని ఈ నామము అని ఒక రూప నామాన్ని ఒక పేరు పెట్టటం కానీ, ఒక రూపకాన్ని ఇది ఇటువంటి రూపకం అనే రూపాన్ని గుర్తెరగటం కానీ, వీటితోడు చేసే సర్వకార్యకలాపాలు చేయటం కానీ, ఈ ఏ జ్ఞానస్వరూపమైన ఎరుకైతే ఉన్నదో ఆ ఎరుకే తనకు తానుగా ఈ అచలములో తనకు తానుగానే తయారయ్యి తనకు తానుగానే ఈ అన్నీ కూడా ఈ నామరూప క్రియలు ఈ నటనలు మొత్తం కూడా చేస్తూ ఉన్నది. అందువల్ల ఇవన్నీ కూడా ఏది మనకి కనపడినా, ఏది మనకి వినపడినా, ఏది మనకి గోచరించినా, అవి కాలాలు కావచ్చు, దేశాలు కావచ్చు, సర్వ వస్తువులు కావచ్చు, ఏమైనా సరే మనకి ఒకటి గోచరించింది, ఒకటి అర్థమయ్యింది, ఒకటి తెలిసింది అంటే అది అచల పరిపూర్ణతత్వానికి ఎలాంటి సంబంధం అంటూ లేనే లేదు. దేనికి సంబంధం ఉన్నది అంటే అది ఎరుకకేను. అంటే జ్ఞానం యొక్క స్వరూపమే వీటిని మొత్తాన్ని గుర్తించటం కానీ వీటి కర వీటి యొక్క కార్యకలాపాలు నామరూపకాలు మొత్తాన్ని కూడా ఇది యొక్క జ్ఞానం యొక్క మార్పుడే తప్ప జ్ఞానం యొక్క గుర్తే తప్ప వేరేది కానే కాదు. కాబట్టి ఇటువంటి స్థితిని, ఈ అచల స్థితిని, ఈ ఎరుక యొక్క లక్షణాన్ని, ఈ రెండింటిని యొక్క ఉన్నది రెండే అని మనకిక్కడ చెబుతూ ఉన్నారు. మరి మనం ఏం చేస్తూ ఉన్నాం? అనేకత్వంతో కూడుకొని ఈ ప్రపంచంలో మన జీవన గమనం అనేది ప్రతి ఒక్కరము కూడా చేస్తూ ఉన్నాం. మరి అనేకత్వంతో కూడుకోవటమే కాదు, అదే అదే నిజము అనుకోను కూడా ఇక్కడ మనం బ్రతుకుతూ ఉన్నాం. ఇక్కడేం చెప్తున్నారు అంటే అసలు అది ఏది కూడా వాస్తవికంగా నిజం కాదు, ఉండదు, ఇది అంతా జరుగుతూ ఉన్నదంటే ఆ సూక్ష్మరూపకంగా ఉండే యొక్క జ్ఞానం యొక్క ఆధారంతో, ఎరుక యొక్క ఆధారంతో అని చెబుతూ ఉన్నారు. మరి ఈ ఎరుకను తెలుసుకొని ఆ ఎరుక స్వరూపమే నువ్వని మనం ఇక్కడ చెప్పేటప్పుడు మనం ఎప్పుడు ఆ ఎరుక యొక్క స్వరూపం మనం కాగలుగుతాము? మనలో ఉన్న జ్ఞాన స్వరూపంగా ఎప్పుడు మనం మారగలుగుతాము? అందుకే ఇక్కడ గురుమంత్రము యొక్క ప్రతాపం మనకు తప్పనిసరిగా అవసరం అన్నమాట. గురుమంత్రము యొక్క సిద్ధి ఏదైతే ఉన్నదో అది మనకు తప్పనిసరిగా అవసరము. ఎవరైతే అటువంటి గురుడు ఇచ్చిన మంత్రం యొక్క విధానాన్ని ఆ గురువు వాక్కు ప్రతి వాక్కును కూడా మంత్రంగా తీసుకొని ప్రతి ఒక్క విషయాన్ని, ప్రతి ఒక్క తత్వాన్ని, ప్రతి ఒక్కటి కూడా గురుడు యొక్క ఆధారంతో ఈ సమస్తం మొత్తం ఉన్నది. గురువు అంటే ఇక్కడ ఎవరంటే గుణాలకే అతీతమైన స్వరూపమే ఇక్కడ గురుడు. గురుడు అంటే ఒక దేహదారి అని మనం ఎప్పుడు కూడా భావించరాదు. గుణాతీతం యొక్క గుణాతీత అతీతం యొక్క స్థితే ఇక్కడ గురుస్వరూపము అంటే. గుణాలు అంటే సత్వగుణం, రజోగుణం, తమో గుణాలకే అతీతంగా ఉండే రూపకమే గురుడు అంటే.
అటువంటి గురుతత్వం యొక్క గురుమంత్రము యొక్క ప్రతాపముతోటి ఈ విధంగా ఉండదేంటిది, లేనిదేంటిది, ఈ ఉన్నదాన్ని లేనిదాన్ని రెండింటినీ విచారించి ఆ ఉన్నదాన్ని ఉండట్టుగా గుర్తించి లేనిదాన్ని లేనట్టుగా చేసుకొని ఎవరైతే ఆ లేనిదాన్ని తొలగించుకొని ఉండదాని కాడ నిలబడగలిగే యొక్క వాతావరణం కానీ అటువంటి జ్ఞానం మనకి తయారు కావాలన్నప్పుడు ఈ గురుమంత్రము యొక్క సిద్ధి, గురుమంత్రము యొక్క అవసరము ఎంతైనా ఉన్నది అని మనకి ఇక్కడ తేట తెల్లంగా తెలుస్తూ ఉన్నది, తెలియజేయుచూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే త్రికరణ శుద్ధితోటి, త్రికరణాలు అంటే మనస వాచ కర్మన, మనం ఏదైతే ఆలోచన చేస్తుంటామో దాన్నే మాట్లాడుతూ ఉండాలి. ఏదైతే మాట్లాడుతూ ఉంటామో దాన్నే మనం చే పని కర్మగా చేస్తూ ఉండాలి. ఇదే విధంగా మనం ఈ మాట్లాడేదే, అది ఆలోచన చేసేదే, ఈ రెండు ఒకటి, అదే మనం గుర్తించుకొని అదే భావనతోటి మనం ఈ మనం చేసే సర్వకార్యకలాపాలు ఈ గురుడి యొక్క ఆధారంతో, ఈ గురుమంత్రం యొక్క ప్రతాపముతోటి ఈ సర్వకార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయని కానీ మనసా వాచ కర్మన కానీ ఎవరమైతే మనము చేయగలుగుతామో తప్పనిసరిగా ఇక్కడ ఈ ఎరుక యొక్క స్థితిని ఏంటిదనే సంగతి మనకి గోచరమవుద్ది. తర్వాత ఆ ఎరుకతోటి ఏ పరిపూర్ణతత్వం అయితే ఉన్నదో ఆ పరిపూర్ణతత్వాన్ని గుర్తెరిగి గుర్తెరిగిన జ్ఞానాన్ని వదిలే స్థితికి చేరుకోగలుగుతాడు. అదే ఇక్కడ గురుమంత్రం యొక్క ప్రతాపము అంటే. ఓం తత్సత్.